ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రులు మూడవ రోజు అంటే 2024 అక్టోబరు 5న అమ్మకు ఏ అలంకరణ చేయాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు చీర ధరింపచేయాలి, ఏ మంత్రం చదవాలి, అదేవిధంగా annapurnadevi కథ ఏమిటి, ఆ రోజున చేయవలసినటువంటి దానము, దాని వలన వచ్చే ఫలితాల గురించి చక్కగా వివరంగా తెలుసుకుందామండి. హిందువులందరూ చాలా ఘనంగా జరుపుకుంటున్నారండి ఈ దేవి శరన్నవరాత్రుల్ని. ఇంద్రకీలాద్రిపై కూడా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇంద్రకీలాద్రిపైన మూడవ రోజున కనకదుర్గమ్మ శ్రీ annapurnadevi రూపంలో భక్తులకి దర్శనమిస్తుందండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అన్నపూర్ణ రూపంలో అమ్మ రసపాత్రను ధరించి దర్శనమిస్తుంది. ఆది భిక్షువైన మహాశివునికి భిక్ష పెట్టిన తల్లి అన్నపూర్ణ. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారికలో కనిపిస్తుంది. అమ్మ ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. అన్నపూర్ణను ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, వాక్సిద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయి. భక్తుణ్ణి సకల సంపూర్ణునిగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. పూర్ణ భక్తితో తనను కొలిచిన భక్తుల పోషణాభారం ఈమె వహిస్తుందని హర్షవాక్యం. మనలాంటి అల్పులకు అన్నం పెట్టింది అమ్మవారు. సరే మరి సంపూర్ణ పరబ్రహ్మ అయిన ఈశ్వరునికి అమ్మవారు భిక్ష ఇవ్వడమేమిటి? అసలేదీ అవసరం లేని భవుడు దేహి అనే అమ్మవారిని అడగడం ఏమిటి? ఆది భిక్షువుగా అలా ఎందుకు అవతారం ఎత్తవలసి వచ్చింది అంటే అంతా ఆయన లీల. శివశక్తి అవిభాజ్యం. కానీ లీలా వినోదంగా ఇద్దరూ కలిసి ఆడిన నాటకం. ఒకానొక శుభోదయం నాడు అమ్మవారు అయ్యవారు కైలాస శిఖరం మీద సుఖాసీనులై ఉండగా ఎప్పటిలాగానే పార్వతీదేవి శివుణ్ణి ప్రకృతి పురుషులలో ఎవరు అధికులు అని ప్రశ్న సంధించింది. శుద్ధ సత్వమైన పురుషుని వలననే ప్రకృతికి అస్తిత్వం ఉన్నదని శివుడు చెప్పగా ఇరువురి మధ్య చిన్న వాదోపవాదాలు జరిగి ఆఖరుకు అమ్మవారు ప్రకృతి ప్రాభవం తెలియజేయి సంకల్పించి అమ్మవారు శక్తిని ఉపసంహారం చేసి అంతర్ధానమవుతుంది. దానితో పోషణ లేక లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయి. కానీ తన సృష్టిలో ఉన్న జీవులన్నీ ఆకలితో అలమటిస్తుంటే తట్టుకోలేక అమ్మవారు కాశీపట్టణంలో తానే గరిట పట్టుకొని వండి కోటాను కోట్ల జీవులకు వండి పెట్టడం మొదలుపెట్టింది.
శివగణమంతా ఆకలికి తట్టుకోలేక హాహాకారాలు చేస్తుంటే తనను నమ్ముకున్న వారి బాధ చూడలేక ఏ ఆకలి దప్పులు లేని నిరతి ఆనంద స్వరూపుడు శివుడు భిక్షాటనికై భిక్ష పాత్ర తీసుకొని కాశీకి వెళ్ళి అన్నపూర్ణ చేతిలో అన్నం స్వీకరిస్తాడు. అప్పుడు ఇద్దరిలో ఎవరు అధికులు కారని, ప్రకృతి పురుషులిద్దరూ అన్నిటా సమానమని చాటి చెప్పి మరలా కైలాసానికి వెళ్ళిపోతారు. కాశీలో అన్నపూర్ణగా అమ్మ శక్తి నిలుస్తుంది. లౌకికంగా చూస్తే ఏమిటి వీరు పోట్లాడుకోవడం ఏమిటి, ఆధిక్యం కోసం పోటీ పడ్డట్టు అనిపిస్తుంది. కానీ వారు ఆడిన నాటకం ద్వారా చెప్పబోయిన పరమసత్యం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. పురుషాధిక్య ప్రపంచంలో ఎవరైనా పురుషుడే అధికుడని అనుకుని పొరపడే అవకాశం ఉండడం వలన అందరికీ తగు పాఠం చెప్పడానికి దివ్య దంపతులిద్దరూ కలిసి ఆడిన నాటకం ఇది. శక్తి లేకపోతే స్థూల శరీరం ఉండి లాభం లేదు. ఎవరైనా శక్తిహీనుడు అంటారు కానీ విష్ణుహీనుడు, శివహీనుడు అని అనరు. శరీరం లేని శక్తి నిరర్థకం. శక్తి ఉన్న శరీరం శివం లేకపోతే శవం. కాబట్టి రెండూ సమపాలల్లో ఉంటేనే మనుగడ అని చాటి చెప్పడానికి ఇద్దరిగా ఉన్న ఒక్కరు ఆడిన నాటకం ఇది. ఆకలేసి యాచించిన తన భర్తకే ఆమె అన్నాన్ని సమర్పిస్తోంది. అంటే ఈ లోకంలో అన్నార్తులైన వారినందరినీ సాక్షాత్తు శివస్వరూపులుగా మనం భావించాలి. అలా ఎప్పుడైతే మనం భావిస్తామో అప్పుడు మనమంతా సాక్షాత్తు ఆ annapurnadevi స్వరూపమే అవుతాము. అన్నార్తుల ఆకలిని తీర్చే అన్నపూర్ణలమవుతాము. లోకంలో ఆకలిని తీర్చడం కన్నా మిన్న అయిన దానం ఏముంది? అందుకే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. కాబట్టి మనం కూడా ఈ అలంకారంలోని పరమార్థాన్ని గ్రహించి అన్నదాతలుగా, అన్నపూర్ణలుగా మారాలి. వీలైనంత వరకు అన్నార్తుల అలమటించిపోకుండా కాపాడాలి. ఒక్కసారి ఆ నిత్యాన్నదానేశ్వరి annapurnadeviని మనకి ఆ శక్తినివ్వమని, ఆ బుద్ధినివ్వమని భక్తితో ప్రార్థించుకోవలెను. ఆ తల్లి భక్తాభీష్ట ప్రదాయిని, మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చే కల్పవల్లి. 24 అక్టోబర్ 5 తదియా తిథి రోజున స్వాతి నక్షత్రం రోజున మూడవ అలంకారం అండి, annapurnadevi అలంకారము. ఈ రోజున అమ్మకు గంధం రంగు చీరను ధరింపచేయాలి అండి. అదేవిధంగా మల్లె పువ్వులతో లేదా పొగడ పువ్వులతో అమ్మను పూజించాలి. నైవేద్యంగా కొబ్బరి అన్నం, గారెలు, దద్దోజనంను సమర్పించుకోవాలి అండి. ఈ రోజున మీరు పఠించవలసినటువంటి స్తోత్రాలు అండి అన్నపూర్ణ అష్టకం, annapurnadevi అష్టోత్తరాలను, అదేవిధంగా లలితా సహస్రనామాలను, Khadgamala ను వీటిని చదువుకోవచ్చు. ఈరోజు మంత్రం వచ్చేసి ఓం శ్రీ అన్నపూర్ణ దేవ్యై నమః అన్న మంత్రాన్ని మీ శక్తి కొలది వీలైనంత ఎక్కువ సార్లుగా జపం చేసుకోవాలి అండి. ఈ రోజున ఎవరైనా పేదవారికి అన్నదానం కనుక చేసినట్లయితే దానివల్ల వచ్చే ఫలితం సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలు మీకు లభిస్తాయి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మీకు ఇక్కడ ప్రతి వీడియోలో కూడా ఏ రోజు ఏ చీర ధరించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ పువ్వులతో పూజించాలి అనేవి శాస్త్రంలో చెప్పబడిన ప్రామాణికంగా తీసుకొని ఇక్కడ చెప్తున్నామన్నమాట. ఒకవేళ మీకు శక్తి లేదు, ఆ చీర దొరకలేదు, ఆ పువ్వులు మీకు అందుబాటులో లేవు, అలాంటప్పుడు మీకు దగ్గర ఏది ఉంటే దానితోనే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి.
ఒకవేళ.
మీకు మాత్రం ఇవన్నీ సమర్పించగల స్తోమత ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్మకు వాటిని నివేదించి పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు శ్రీ అన్నపూర్ణ మాతకి మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.